bethala kathalu, గంధర్వుడి శాపాలు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అర్ధరాత్రి వేళ ఈ శ్మశానంలో ఎన్నో కష్టాల కోర్చుతూ కూడా పట్టువదలని నీ ధైర్య సాహసాలు మెచ్చదగినవే. పట్టుదలతో సాధించరాని కార్యం లేదనే మాట చెప్పాలి. కాని ఆ సాధించినది స్వప్రయోజనానికి కాని పరుల మేలుకు కాని ఉపయోగించకపోవచ్చు. స్వతహాగా ఎన్నో అద్భుత శక్తులు మహిమలు గల గంధర్వుల వంటి వాళ్లే ఒక్కొక్కసారి భంగపాటుకు గురి అవుతూ ఉంటారు. ఇందుకు ఉదాహరణగా చిత్రవర్ణుడు అనే గంధర్వుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. చిత్రవర్ణుడనే గంధర్వుడు భూలోక సౌందర్యం గురించి కొందరు గంధర్వులు చెప్పుకుంటూ ఉండగా విని స్వయంగా చూడతలచి భూలోకానికి బయలుదేరాడు. ఆకాశయానం చేస్తూ భూలోకానికేసి వస్తున్న చిత్రవర్ణుడికి ఒకచోట అందమైన ఉద్యానవనం ఒకటి కనిపించింది. అతడు ఆ ఉద్యానంలోని ఒక పొదరింటి పక్కన దిగాడు. చిత్రవర్ణుడు ఉద్యానవన సౌందర్యం చూసి ముగ్ధుడైపోయి చుట్టూ కలయ చూస్తున్నంతలో ఒకచోట కొందరు యువతుల మధ్య ఒక అద్భుత సౌందర్యరాశి కంటపడింది. అంతటి సౌందర్యవతిని అతడు గంధర్వలోకంలో కూడా ఎప్పుడూ చూడలేదు. చిత్రవర్ణుడు ఆ యువతులకేసి నడిచాడు. అతన్ని చూస్తూనే వాళ్లంతా ఆశ్చర్యపోయారు. అతడు వాళ్ల మధ్య ఉన్న సౌందర్యవతి కేసి చూస్తూ, సుందరి, నేను చిత్రవర్ణుడనే గంధర్వుణ్ణి. నీ వంటి సౌందర్యరాశిని మా గంధర్వలోకంలో కూడా నేను ఇంతకు ముందెన్నడూ చూడలేదు. ఎవరు నువ్వు అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు అక్కడున్న యువతులలో ఒక ఆమె, ఈమె శరశ్చంద్రికారాజ్యపు యువరాణి నలందాదేవి అని జవాబిచ్చింది. అలాగా, మీ యువరాణిని మా గంధర్వలోకానికి తీసుకుపోతాను అంటూ చిత్రవర్ణుడు యువరాణి చెయ్యి పట్టుకున్నాడు. వెంటనే యువరాణి భీతితో పెద్దగా కేకవేసింది. ఒక భటుడు అక్కడికి పరుగున వచ్చి గంధర్వుడిపై కత్తి దూశాడు. అది చూసి చిత్రవర్ణుడు పక్కున నవ్వి, పాపం నేనెవరో తెలియక కత్తి దూసి ఉంటావు అవునా అని అడిగాడు. నేను యువరాణి రక్షణకు నియమించబడ్డ భటుణ్ణి. హద్దుమీరి ఆమె చెయ్యి పట్టుకున్న నీవెవరైనా తప్పక బంధించి తీరుతాను అన్నాడు భటుడు కోపంగా. ఆ జవాబుకు చిత్రవర్ణుడు ఉగ్రుడైపోయి, ఓరి నరాధమా, నేను అద్భుతమైన శక్తులు గల గంధర్వుణ్ణి. నా మీద కత్తిదూసిన నిన్ను శిక్షించక వదలను. నువ్వు చేతులు లేని అవిటివాడివి అవుదువుగాక అని శపించాడు.
అయితే చిత్రవర్ణుడి శాపం భటుణ్ణి ఏమీ చేయలేకపోయింది. భటుడు పట్టరాని కోపంతో కత్తిని పైకెత్తి చిత్రవర్ణుడి కంఠం మీద కొట్టబోయాడు. కాని చిత్రవర్ణుడు యువరాణి చెయ్యి వదిలి మెరుపులా మాయమైపోయాడు. తన శాపం ఒక సామాన్య భటుణ్ణి ఏమీ చేయలేకపోవటం చిత్రవర్ణుడికి చాలా ఆశ్చర్యకరమైంది. ఆ తర్వాత చిత్రవర్ణుడు కొంత దూరం ప్రయాణించి చీకటి పడే వేళకు ఒక అరణ్యానికి చేరాడు. అతడు అక్కడ కొద్ది దూరం నడిచేసరికి ఒక కొండ గుహ నుంచి వెలుగు రావటం కంటపడింది. ఆ వెలుగుకు కారణం ఏమిటా అని చిత్రవర్ణుడు గుహ ముందుకు పోగా గుహ మధ్య వేలాడి కట్టి ఉన్న ఒక మణి కనిపించింది. అంత గొప్ప కాంతులను వెదజల్లే మణిని చిత్రవర్ణుడు ఇంతవరకు చూసి ఉండలేదు. ఆ మణిని తన లోకానికి తీసుకుపోయి గంధర్వరాజుకు కానుకగా ఇవ్వాలనుకుంటూ అతడు గుహలోకి పోబోయాడు. అయితే అంతలో వెనక నుంచి ఎవడువాడు అన్న భీకరమైన కంఠస్వరం వినిపించింది. చిత్రవర్ణుడు వెనుదిరిగి చూశాడు. అతడికి ఒక భీకాకారుడైన రాక్షసుడు కనిపించాడు. వాడు చిత్రవర్ణుడి కేసి గుడ్లురుముతూ, ఏం పని మీద నా గుహలోకి వెళ్ళబోయావు అని అడిగాడు. చిత్రవర్ణుడు ఏమాత్రం తొట్రుపడకుండా, అద్భుతమైన అంత వెలుగునిచ్చే మణి నాకు నచ్చింది, దాన్ని తీసుకునేందుకు వెళ్ళబోయాను అన్నాడు. పరుల సొమ్ము దోచుకో చూసే నీలాంటి గజదొంగను ప్రాణాలతో వదలను, నిన్నిప్పుడే పట్టి నమిలి మింగబోతున్నాను అంటూ రాక్షసుడు చిత్రవర్ణుడికేసి రెండడుగులు వేశాడు. చిత్రవర్ణుడు బిగ్గరగా నవ్వి, ఓరి రాక్షసాధమా, నేను అద్భుత శక్తులు గల గంధర్వుణ్ణి, నన్ను నీవేమీ చేయలేవు. నేను కావాలనుకుంటే నిన్ను శవప్రాయుణ్ణి చేయగలను. ప్రాణాలతో ఉండదలిస్తే తక్షణం ఆ మణిని నీ చేతులతో స్వయంగా తెచ్చి ఇచ్చి క్షమాపణ కోరుకో అన్నాడు. ఆ మాటలకు రాక్షసుడు పెద్దగా హుంకరించి, ఒరే దంభాలు పలకకు, ఇప్పుడే నిన్ను నా గుప్పెట పట్టి నీ ఎముకలు చూర్ణం చేసేస్తాను అంటూ చిత్రవర్ణుడి మీదకి వచ్చాడు. చిత్రవర్ణుడు రాక్షసుడికి అందకుండా చప్పున గాలిలోకి లేచి, ఒరే నువ్వు ప్రాణం ఉండి కదలలేని బొమ్మగా మారిపో అని శపించాడు. కాని ఆ శాపం రాక్షసుణ్ణి ఏమీ చేయలేకపోయింది. దానితో చిత్రవర్ణుడు మరింతగా ఆశ్చర్యపోయి బహుశా తన శాపం భూలోకవాసులకు ఎలాంటి హాని చేయదేమో అనుకున్నాడు. ఆ అరణ్యంలో మరికొంత దూరం పోయేసరికి చిత్రవర్ణుడికి ఒక ముసలివాడు దాహంతో అలమటిస్తూ కనిపించాడు. ఆ సమీపంలో ఎక్కడైనా నీరు దొరుకుతుందేమో అని చిత్రవర్ణుడు వెతికాడు. ఎక్కడా నీరు దొరకలేదు. ఆ సమయంలో చిత్రవర్ణుడికి ఒక చెట్టు కింద తపస్సు చేసుకుంటున్న ముని కనిపించాడు. చిత్రవర్ణుడు ఆయన దగ్గరకు పోయి చేతులు జోడించి నమస్కరించి, స్వామీ, ఈ సమీపంలో ఒక ముసలివాడు దాహంతో గొంతు ఎండి బాధపడుతున్నాడు. తమ కమండలంలోని జలం కొద్దిగా ఇవ్వగలరా అని అడిగాడు.
ముని కళ్ళు తెరుస్తూనే చిత్రవర్ణుడి కేసి కోపంగా చూస్తూ, ఓరి దురహంకారి, తపోధ్యానంలో ఉన్న నన్ను పలకరించి తపోభంగం కలిగిస్తావా? నీకు తగిన శాస్తి చేస్తాను అని కమండలంలోని జలాన్ని దోసిట పోసుకున్నాడు. చిత్రవర్ణుడు వినయంగా, స్వామి ఆగ్రహించకండి, దప్పికతో ఉన్న ఒక ముసలివాడి కోసం మీకు ధ్యానభంగం చేయవలసి వచ్చింది అన్నాడు. కారణం ఏదైనా కాని నీ తప్పుకు శిక్ష తప్పదు అని ముని కమండలంలోని జలాన్ని చిత్రవర్ణుడి మీదికి చల్లుతూ, నువ్వు మోగవాడివైపోవుగాక అన్నాడు. ముని శాపం చిత్రవర్ణుడికి ఎలాంటి హాని కలిగించలేదు. చిత్రవర్ణుడు ముని అహంకారానికి కోపగించి కుడి చేతిని గాలిలో తిప్పుతూ, నువ్వు బండరాయివైపోవుగాక అని శపించాడు. ఆ మరుక్షణం ముని బండరాయిగా మారిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, మహాశక్తి సంపన్నులైన గంధర్వుల జాతికి చెందిన చిత్రవర్ణుడి శాపాలు ఒక సామాన్య భటుడి మీద, రాక్షసుడి మీద పనిచేయలేదు. కాని తపస్సు చేసుకునే ఒక ముని అతడి శాపానికి గురి అయ్యాడు. ఆ భటుడు, రాక్షసుడు ఏమైనా అద్భుత శక్తులు కలవాళ్లా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, చిత్రవర్ణుడు సహజంగా తనకున్న మహత్తరమైన శక్తులను అతిహీనంగా తన స్వార్థానికే ఉపయోగించదలచాడు. అతడు రాకుమార్తెను చెరబట్టబోవడమే కాక తన విధి నిర్వహణలో ఆమె రక్షణకై వచ్చిన భటుణ్ణి శపించాడు. ఆ కారణం వల్లనే అతడి శాపం విఫలమైంది. అదేవిధంగా రాక్షసుడిదైన దివ్యమణిని తస్కరించబోయి దాని యజమానిని ఘోరంగా శపించాడు. ఇది అధర్మకార్యం గనుక చిత్రవర్ణుడి శాపం రాక్షసుడికి ఎలాంటి హాని కలిగించలేకపోయింది. ఇకపోతే ముని విషయంలో గంధర్వుడి శాపం ఫలించటానికి కారణం అతడిలోని దయాగుణం, ముని యొక్క అహంకారం, అధర్మ ప్రవృత్తి. అంతేకాని భటుడికి రాక్షసుడికి అద్భుత శక్తులుండటం కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఒకే గుంట ఒకే దేవుడు. రాసినవారు కోలార్ కృష్ణ అయ్యర్ గారు. ఒక మండు వేసవి కాలంలో బాటసారి ఒకడు సిళ్ళంగేరి గ్రామంలోని ఒక వీధి గుండా పోతున్నాడు. అతడికి బాగా దాహంగా ఉండటంతో ఒక ఇంటి ముందు నిలబడి మంచినీళ్ళివ్వమని గట్టిగా కేకవేశాడు. ఆ సమయంలో ఇంటి యజమాని తలుపులు మూసి లోపల పూజలో ఉన్నాడు. ఆయన ఆ కేక విని, కొంచెం ఆగండి, నేను పూజలో ఉన్నాను, అరుగుపైన కూర్చోండి, పూజ ముగిసిన వెంటనే నీళ్ళిస్తాను అన్నాడు. బాటసారి అరుగుపైన కూర్చున్న కొంతసేపటికి లోపలి నుంచి హారతి గంట వినపడింది. పూజ ముగిసిపోయిందని బాటసారి సంతోషించాడు. అయితే నిమిషాలు గడుస్తున్నా ఎవ్వరూ తలుపు తెరుచుకుని బయటకు రాలేదు. తన సంగతి మరచిపోయారనుకుని బాటసారి మళ్లీ మంచినీళ్ల కోసం కేకవేశాడు.
ఇప్పుడే గణపతి పూజ ముగిసింది. మిగతా దేవుళ్ల పూజ మొదలుపెట్టాను, కొంచెంసేపు ఆగండి అంటూ లోపలి నుంచి జవాబొచ్చింది. తర్వాత చాలాసేపటికి లోపలి నుంచి ఎటువంటి శబ్దం రాలేదు. ఆ పిమ్మట గణగణమని హారతి గంట వినిపించింది. బాటసారి కొద్దిసేపు ఆగి మంచినీళ్ల కోసం మళ్లీ కేకవేశాడు. ఇప్పుడే నవగ్రహ పూజ ముగిసింది. మిగతా దేవుళ్ల పూజ పూర్తి చేసి నీళ్లు తెస్తాను, కాస్త ఓపిక పెట్టండి అని లోపలి నుంచి జవాబొచ్చింది. తర్వాత కొంతసేపటికి హారతి గంట మోగింది. కొద్దిసేపు ఆగి బాటసారి మళ్లీ మంచినీళ్ల కోసం కేకవేశాడు. ఇప్పుడే వెంకటేశ్వర స్వామి పూజ అయింది. మిగతా దేవుళ్ల పూజ ముగియగానే మంచినీళ్లు తెస్తాను, కాస్త ఆగండి అని జవాబొచ్చింది. ఈ విధంగా ప్రతిసారి ఒక్కొక్క దేవుడి పూజ ముగిసిందని చెబుతూ మిగతా దేవుళ్ల పూజ కూడా అయ్యాక మంచినీళ్లు తెస్తానని ఇంటి యజమాని నుంచి జవాబు రాసాగింది. బాటసారికి దాహంతో గొంతు ఎండిపోతున్నది. అతడు ఏం చేసేందుకు తోచక అక్కడ కనిపించిన పలుగొకటి తీసుకుని గంట మోగినప్పుడల్లా అరుగుకు దిగువన వీధి పక్కగా ఒక్కొక్క గుంట తవ్వసాగాడు. మరికొంతసేపటికి పూజ ముగించుకుని ఇంటి యజమాని మంచినీళ్లతో బయటకు వచ్చాడు. ఆయనకు బాటసారి తీసిన గుంటలు కనిపించగానే ఆశ్చర్యపోతూ అతడికేసి చూశాడు. బాటసారి ఏమాత్రం తొణక్కుండా, అయ్యా, మీ అరుగు మీద కూర్చున్న నాకు ఏమీ తోచక కాలక్షేపం కోసం మీరు హారతి గంట వాయించినప్పుడల్లా ఒక్కో గుంట తవ్వాను, ఏమీ అనుకోకండి అన్నాడు. అది విని ఇంటి యజమాని చాలా కోపంగా, నీకేమన్నా మతి చలించిందా? అందంగా ఉన్న అరుగు దిగువన అన్ని గుంటలు తవ్వేశావు. నీకు అలా ఏం తోచకపోతే ఆ తవ్వేదేదో ఒకచోట తవ్వి ఉంటే ఒక చిన్న బావి తయారై నీ దాహం తీరేదే అన్నాడు. ఈసారి బాటసారికి కోపం వచ్చింది. అతడు ఇంటి యజమానితో, మీరన్నది నిజమే. మీరు అనేక మంది దేవుళ్లకు బదులు ఒకే దేవుడికి అంతసేపు పూజ చేసి ఉంటే ఆ దేవుడు తప్పక సాక్షాత్కరించి ఉండేవాడు అని మంచినీళ్లు తాగి అక్కడ్నుంచి తిన్నగా వెళ్ళిపోయాడు.